తమ న్యాయమైన డిమాండ్ల సాధన కోసం నిరవధిక సమ్మెకు దిగిన అంగన్వాడీలపై బెదిరింపులకు పాల్పడుతున్న ప్రభుత్వ తీరును వారు తీవ్రంగా నిరసించారు. ఇరవై నాలుగవ రోజైన శుక్రవారం దర్శిపట్నంలోని ఐసీడీఎస్ ప్రాజెక్టు కార్యాలయం ఎదుట అంగన్వాడీలను బెదిరిస్తూ కలెక్టర్ ఇచ్చిన లేఖలను దగ్ధం చేశారు. సిఐటియు నాయకులు తాండవ రంగారావు, రైతు సంఘం నాయకులు సందు వెంకటేశ్వరరావు అంగన్వాడీల ఆందోళనకు మద్దతు పలికారు.
మార్చాలి మినీ సెంటర్స్ మెయిన్ సెంటర్స్గా. సరఫరా చేయాలి ప్రభుత్వం నేరుగా గ్యాస్ని, సరఫరా చేయాలి ప్రభుత్వం నేరుగా గ్యాస్ని. ఇవ్వాలి సెంటర్లకు నాణ్యమైన సరుకుల్ని, ఇవ్వాలి సెంటర్లకు నాణ్యమైన సరుకుల్ని. వర్ధిల్లాలి anganwadi workers యూనియన్, వర్ధిల్లాలి anganwadi workers union, workers union, వర్ధిల్లాలి anganwadi workers union. కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు, కనీస వేతనం ఇరవై ఆరు వేలు. ఇవ్వాలి గ్రాట్యుటీని, ఇవ్వాలి గ్రాట్యుటీని. రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు, రిటైర్మెంట్ బెనిఫిట్ ఐదు లక్షలు ఇవ్వాలి. సెంటర్లకు నాణ్యమైన సరుకుల్ని ఇవ్వాలి, సెంటర్లకు నాణ్యమైన సరుకుల్ని. రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ యాపుల్ని, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ యాపుల్ని, రద్దు చేయాలి ఎఫ్ఆర్ఎస్ యాపుల్ని. ఇవ్వాలి అంగన్వాడీలకు బీమా సౌకర్యం కల్పించాలి, అంగన్వాడీలకు బీమా సౌకర్యం. నిధులు పెంచాలి, ఐసిడిఎస్ బడ్జెట్లో నిధులు పెంచాలి, ఐసిడిఎస్ బడ్జెట్లో నిధులు పెంచాలి, ఐసిడిఎస్ బడ్జెట్లో నిధులు ఇవ్వాలి. కనీస వేతనం ఇరవై ఆరు వేలు ఇవ్వాలి, కనీస వేతనం ఇరవై ఆరు వేలు చేయాలి.
Like, share, subscribe, and get notification.